ekadashi నాడు శాలిగ్రామాన్ని పూజిస్తున్నారా? ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసా? మీరు మీ ఇంటి ఆలయంలో శాలిగ్రామ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకుంటే ekadashi రోజున స్వామిని ప్రతిష్ఠించవచ్చు. ఈ రోజున శాలిగ్రామాన్ని స్థాపించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ekadashi రోజున ఆచారాల ప్రకారం శాలిగ్రామ స్వామిని పూజించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ప్రజల కోరికలన్నీ త్వరలో నెరవేరుతాయి. అంతేకాదు, కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ప్రజలు అన్ని కష్టాల నుండి ఉపశమనం పొందుతారు. ప్రతిరోజు శాలిగ్రామ స్వామిని పూజించండి. ప్రజలందరూ ఇంట్లో ప్రతిష్ఠించిన శాలిగ్రామాన్ని ప్రతిరోజూ పూజించాలి. గంధంతో అలంకరించి స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగించండి. శాలిగ్రామానికి రోజు అభిషేకాన్ని చేసే వ్యక్తి తరగని పుణ్యాన్ని పొందుతాడు. శాలిగ్రామానికి ప్రసాదంగా పంచామృతాన్ని పెట్టడం ద్వారా ప్రజలు అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతారు. శాలిగ్రామాన్ని పూజించడం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి. ఆచారాల ప్రకారం శాలిగ్రామ స్వామిని పూజించే ఇంటిలో శుభాలు కలుగుతాయని హిందూ మతంలో ఒక నమ్మకం. అన్ని రకాల దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. పితృదోషం, గ్రహదోషం, వాస్తు దోషం మొదలైన వాటి విముక్తులు అవుతాయని చెబుతారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది. అన్ని రకాల ప్రతికూలతలు తొలగిపోతాయి. శాలిగ్రామ భగవానుడు ఉన్న ఇల్లు పుణ్యక్షేత్రంగా మారుతుందని నమ్ముతారు. తులసితో స్వామివారి పూజ. తులసీదేవి లేకుండా శాలిగ్రామ భగవానుని ఆరాధన ఎప్పుడూ సంపూర్ణంగా పరిగణించరు. అందుచేత ఎల్లప్పుడూ శాలిగ్రామ స్వామిని తులసి మాతతో పూజించాలి. తులసితో శాలిగ్రామాన్ని పూజించడం వల్ల వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. దీనితో పాటు వైరుధ్యం, దుఃఖం, పాపంతో పాటు ఎలాంటి లేమి అయినా పోతుంది. శాలిగ్రామం తులసిని వివాహం చేసుకోవడం వల్ల కన్యాదానంతో సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.